Hi, welcome back to our channel. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ సమాచారం మీకోసమే. ఏపీ ప్రభుత్వం SEEDAP ద్వారా JDM పోస్టుల కోసం 2025 సంవత్సరం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలు రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. JDM అంటే jobs డిస్ట్రిక్ట్ మేనేజర్ అన్నమాట. మొత్తం ఖాళీలు 19 ఉన్నాయి. ఈ ఉద్యోగాలు వచ్చేసి పూర్తిగా కాంట్రాక్ట్ బేసిస్పై ఉంటాయి. అంటే ఇవి పర్మనెంట్ కాదు, కాంట్రాక్ట్ అనమాట. జీతం వచ్చేసి నెలకు 35,000. అదనంగా అంటే మీరు ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు టీఏడిఏ కూడా చెల్లిస్తారు, అంటే ఆఫీస్ పని మీద వెళ్ళేటప్పుడు. ఉద్యోగ స్థానాలు వచ్చేసి ఇది ఏపీ రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా మీకు పోస్టింగ్ అవ్వచ్చు. మినిమం క్వాలిఫికేషన్ వచ్చి డిగ్రీ, అదనంగా పీజీ డిగ్రీ ఉన్నా కానీ మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇంకా అదనంగా మీరు rural development, sociology, social work, rural management ఇలాంటి వాటి మీద చేస్తే ఇంకా ప్రాధాన్యతనిస్తారు మీకు. ఇంకా అదనంగా టెక్నికల్ సైడ్ మీకు 6 నెలల డిప్లొమా లేదా సర్టిఫికెట్ ఉండాలి. IT, MIS లేదా కంప్యూటర్ అప్లికేషన్లో ఒక 6 మంత్స్ డిప్లొమా చేసి ఉంటే మీకు ప్రియారిటీ ఉంటుంది. అలాగే కంప్యూటర్లో మైక్రోసాఫ్ట్ ఆఫీస్ టూల్స్ కొద్దిగా తెలిసి ఉండాలి. అలాగే కౌశల్ భారత్ అనే గవర్నమెంట్ స్కీములో మీరు అనుభవం ఉంటే ఇంకొద్దిగా ప్రాధాన్యం ఇస్తారు. ఈ పోస్ట్ కనీసం 2 సంవత్సరాల అనుభవం ఉంటే మీది షార్ట్ లిస్ట్లో ప్రాధాన్యత దక్కుతుంది. దీంతోపాటు DDU, GKY, PMKVY, NRLM, NULM లాంటి స్కీముల్లో పనిచేసిన అనుభవం ఉంటే ఇంకా మీకు ఎలిజిబుల్ అర్హత సాధిస్తారు. ఈ పోస్టులో చేయవలసిన ముఖ్యమైన పనులు ఏదైనా జిల్లాలో ఈ స్కీములు అమలు తీరును పర్యవేక్షించాలి, ట్రైనింగ్ సెంటర్లపై ఫీల్డ్ విజిట్ చేయటం, బయోమెట్రిక్ అటెండెన్స్, ప్లేస్మెంట్ లాంటి లక్ష్యాలను ట్రాక్ చేయటం, సమావేశాల రిపోర్టింగ్ మరియు సర్వేల నిర్వహణ ఇవన్నీ మీరు చేయాల్సి ఉంటుంది సెలెక్ట్ అయ్యాక. దీనికి వయోపరిమితి వచ్చేసి 45 ఇయర్స్ లోపు వాళ్ళు ఎలిజిబుల్. ఇది అప్లై చేయడానికి ఆఫ్లైన్ అభ్యర్థులు తమ అప్లికేషన్ అంటే రెజ్యూమ్ అనే అప్లికేషన్ ఫార్మాట్లో ఈమెయిల్కి పంపాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు 15 సాయంత్రం 5 గంటల లోపు మీరు ఈమెయిల్ పెడితే షార్ట్ లిస్ట్ ద్వారా మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలుస్తారు. కేటగిరీల వారీగా పోస్టుల వివరాలు మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను, అలాగే లింక్ కూడా ఇస్తాను, నోటిఫికేషన్ లింక్ మీరు అక్కడ చూడవచ్చు. మొత్తం పోస్టులు 19, రిజర్వేషన్ ప్రకారం ఏవేవి ఉన్నాయో చూసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం. ఈ ప్రభుత్వ ప్రోగ్రాం గ్రామీణ స్థాయిలో అమలు చేయడంలో ఆసక్తి ఉన్నవారు తప్పక అప్లై చేయండి. ఇంకా ఎలాంటి తాజా జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ కెరీర్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you.